కృష్ణయ్య, నా ముద్దుల తనయ, అత్తగారు నిన్ను నా నుండి వేరుపరిచి ఎందో పారవేసినారు కదా. నిన్నటి నుండి నీకు నివేదన శూన్యమైనదిగా తండ్రి. నీకు నివేదన లేదని నీతో పాటుగా నేను కూడా తిండి మానుకుంటాం కంటే నేను చేయగలిగినది ఏమున్నది స్వామి, ఏమున్నది? తండ్రి గోపాలకృష్ణ, నా మీద నీకు దయరాదా? జాలి కలగదా తండ్రి, జాలి కలగదా? రాధేలా కరుణ తండ్రి గోపాలకృష్ణ, రాధేలా కరుణ ఈ దాసిపై కృష్ణ, రాధేలా కరుణ ఈ దాసిపై కృష్ణ, రాధేలా కరుణ. భరింపతరమాయి బాధరాధారమణ, భరింపతరమాయి బాధరాధారమణ, రాధేలా కరుణ దాసిపై కృష్ణ, రాధేలా కరుణ. స్వామి నన్ను కరుణించు. బాలదేవా స్వామి గోపాలదేవా కాపాడరావా, బాలదేవానం కాపాడరావా, పాలు మీగడ వెన్న పలుమార్లు భుజింప, పాలు మీగడ వెన్న పలుమార్లు భుజింప, పాషాణమెటులైతివో దయాభరణ, పాషాణమెటులైతివో దయాభరణ, రాదేలా కరుణ ఈ దాసిపై కృష్ణ రాదేలా కరుణ. స్వామి, రాత్రంతయు ఈ పిండి విసిరి తిని ఈ పిండి ఇంకతను పర్వతములే ఉన్నది. ఎట్లు తరుగును, ఎలా తరుగును? మానవ మాత్రలకైనా మాకిది సాధ్యమయ్యే కార్యమా స్వామి? కానే కాదు. నీ దయ ఉంటే, నీ కరుణ ఉంటే స్వామి నన్ను కాపాడుదు. ధీరతరోపవాసమున దేహ బలంబు గతించే నిన్ననే స్వామి. నిన్ననే హారము నీరము విడిచినందులకు తోడుగా నిద్ర లేదు స్వామి. నిస్సారత కరములు జాలగ బొబ్బల పుట్టే స్వామి. ఇక ఏ తీరుగా పిండి చేయగలను తీరని ధాన్యపు రాశి. శ్రీహరి పరంధామ, శ్రీహరి స్వామి, శ్రీహరి. అయ్యయ్యో అయ్యయ్యో, చేతులు బొబ్బల పడిని, బొబ్బల పడి నీరు కారుతున్నాయి, నీరు కారుతున్నాయి. ఈ చేతులతో నేను పిండి ఎట్లా విసిరగలను స్వామి? గూడులు పడిపోవచ్చున్నాయి. శిరస్సు కృంగిపోవచ్చును. నాదా, నీవే నీవే నాకు శరణ్యము తండ్రి, నీవే నాకు శరణ్యము తండ్రి. ఆపద్బాంధవా.
అల్లదే నా భక్తురాలకు sateesakkubai. ఈమె అత్తగారు కల్పించు కష్టములను అనుభవించుచు భక్తి పారవశ్యమున మూర్ఛాగతి ఎట్లు పడి ఉన్నదో కదా. మూడు నాళ్ల నుండి భోజనము త్యజించియున్నది లతాంగి నన్ను గూర్చి. పిండి విసరలేని బెంగ నిద్దురమానియుండి నిద్దురమానియుండి నన్ను స్మరించుచున్నది పుడు. ఆ ఆ ఈమె అత్తగారు ఎట్టిదనినా చుప్పనాతికి అగ్రసోదరి, చుప్పనాతికి అగ్రసోదరి తాటక కనయం కలహవేత్త ఈమె అత్త. ఆ ఇంకా ఈమె భర్త ఎంతటి అమాయకుడనినా దున్నయి నినదన్న దున్నయి నినదన్న దూడను కట్టెదా. ఏది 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 అనడు మూడు ఈమె భర్త. ఇంకా నా భక్తురాలి కష్టములు వర్ణింపతరమా? పొద్దుండగా లేచి ఎద్దు పోలిక ఎంత తీరిన తీరని ఇంటి పనులు ఇంకా ఇరుగు పొరుగు వారు ఎట్టివారనినా కళ్ళ నేరంబులు ఇచ్చకమునకై, కళ్ళ నేరంబులిచ్చకమునకై నూరిపోయువారు ఇరుగు పొరుగువారు. సంతతమున నన్ను స్మరించు సక్కుబాయి, సంతతమున నన్ను స్మరించు సక్కుబాయి, చూచి ఓదార్చువారు మచ్చుకైనను లేరు. కష్టమే కాని సతికి సౌఖ్యంబుగలదే, సహనముల దేవి గాని ఈ సక్కుబాయి. ఆ ఆ ఆ నిన్నటి సాయంకాలమున ఈమె అత్తగారు ఉపవాసము చేయి నీరసించి శుష్కించి ఉన్న ఈమెకు 20 మానికలు ధాన్యము కొలిసి ఇచ్చి తెల్లవారుసరికి పిండి విసిరమని ఆజ్ఞాపించినది. నా భక్తురాలు తన చేతనైనంత వరకు పిండి విసిరినది. కానీ ఇంకా విసరలేక తన చేతులు బొబ్బలెక్కి చితికి ఎట్లు పడి ఉన్నదో కదా. అదుగో సూర్యోదయం కూడా కానున్నది. అత్తగారును భర్తయును ఈమెను దండించుటకై ఇటే వచ్చుచున్నట్లున్నది. భక్తులను కాపాడుటే భగవంతుని కర్తవ్యము కదా. పుటములను గ్రాలు స్వర్ణంబువాలే, పుటములను గ్రాలు స్వర్ణంబువోలే, సతత కష్టతతులచే స్థిరభక్తి కలిగినప్పుడే భక్తుల యశంబు ప్రళయంబు వరకు నిలచు.
తరుణ మెరింగి తరుణ మెరింగి వారల ఆపదల తీర్తూ తరుణ మెరింగి వారల ఆపదల తీర్తూ ఈ సక్కుబాయికి కలిగిన స్వల్ప కష్టములను నేను లిప్తమాత్రంతో తీర్చెదను. నా మహిమలెరుంగ మానవులకు సాధ్యమగునా? తెలియగా తరమ నాలీల జగతిల్, తెలియగా తరమ నాలీల జగతిల్, తెలియగా తరమ నాలీల జగతిల్. వాది బ్రహ్మాదులకైనా వాసవాది బ్రహ్మాదులకైనా తెలియగా తరమ నాలీల జగతిల్, తెలియగా తరమ నాలీల జగతిల్, తెలియగా తరమ నాలీల జగతిల్. నా మహిమలుగన ఎరిగి తరమవు, నా మహిమలుగన ఎరిగి తరమవు, నా మహిమలుగన. ఆ ఆ నా మహిమలుగన ఎవరికి తరమవు, నా మహిమలుగన ఏరికి తరమవు, వానుకైనా సుజ్ఞానులకైనా జ్ఞానులకైనా సుజ్ఞానులకైనా తెలియ అరకుడని ఎరుగరుగా, జగదోదారకుడని ఎరుగరుగా, మానవ మాతృనిగా నన్ను తలతురు, మానవ మాతృనిగా నన్ను తలతురు. తెలియగా తరమ నాలీల జగతి, తెలియగా తరమ నాలీల జగతి, తెలియగా తరమ, తెలియగా తరమ, తెలియగా తరమ నాలీ.
స్వామి, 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 కళలో కనిపించినట్లే కనిపించి మాయమైపోతావా స్వామి? స్వామి పోమోకుమాను స్వామి, నన్ను వదిలిపోవద్దు. కృష్ణ పోబోకుమా, ఏ కృష్ణ పోబోకుమా, కృష్ణ పోబోకుమా, కృష్ణ పోబోకుమా, కృష్ణ పోబోకుమా, కృష్ణ పోబోకుమా, నన్ను వీడకుమా, కృష్ణ పోబోకుమా, నన్ను వీడకుమా, కృష్ణ పోబోకుమా, ఏ కృష్ణ పోబోకుమా, కృష్ణ పోబోకుమా, పరమాత్మ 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 పరంధామ, కృష్ణ పోబోకుమా, ఏ కృష్ణ పోబోకుమా, కృష్ణ పోబోకుమా, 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 పోబోకుమా.